జయమా పరాజయమా? విజయమంటే ఏమిటి? పరాజయమంటే ఏమిటి? ఈ రెండింటికీ మించి ఉన్న సత్యాన్ని కృష్ణులు ఎలా చెబుతాడు? అర్జునుడు యుద్ధంలో గెలుస్తానో లేదో అనే భయంతో సంకుచితుడయ్యాడు. తన కర్తవ్యాన్ని మర్చిపోయాడు. అప్పుడు కృష్ణుడు స్పష్టంగా అన్నాడు, నీ పని పనిచేయడమే, ఫలితాన్ని ఆశించవద్దు. ఫలితం మన నియంత్రణలో ఉండదు. ఫలితాన్ని ఆశించి పనిచేస్తే మనస్సు అశాంతంగా మారుతుంది. బయట గెలవడమే నిజమైన విజయం కాదు, తనలో గెలవడమే అసలైన విజయం. శాంతి గెలిస్తే అది విజయమే, ధర్మం నిలబడితే అది విజయం. ఫలితాన్ని ఆశించకుండా పనిచేస్తే విజయం వచ్చినా పరాజయం వచ్చినా మన హృదయం స్థిరంగా ఉంటుంది. కర్తవ్యాన్ని పూర్తి చెయ్యడమే నీ విజయము. ఫలితానికి బంధితుడవ్వకపోవడమే నీ గొప్పతనము. ఇక చివరగా, విజయము పరాజయము రెండూ బయట వస్తాయి. కాని ధర్మపథంలో నడవడం మాత్రమే మన అంతరంగ విజయము.